మనం పుట్టినప్పటి నుంచి వింటున్న పేరు హనుమంతుడు. కానీ ఆయన పుస్తకంలోని ఒక పాత్రేనా, లేదా ఇప్పటికీ హిమాలయ మంచు శిఖరాల మధ్య తను సజీవంగా ఉన్నాడా? ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు, పురాణ పరిశోధకులు అడిగే ప్రశ్న, హనుమంతుడు ఎక్కడ? ఈరోజు ఈ సుదీర్ఘ ప్రశ్నలన్నిటికీ హనుమంతుడు చిరంజీవిగా ఉన్నాడనే 7 అద్భుతమైన సాక్ష్యాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే నేను చివరిలో చెప్పబోయే విషయం మీరు వింటే మీరు కూడా ఆలోచనలో పడతారు. మరణం అనేది ప్రకృతి ధర్మం, కానీ మన సనాతన ధర్మంలో 7 వ్యక్తులు మాత్రం దీనికి విరుద్ధంగా ఉన్నారు. అందులో ఒకరే హనుమంతుడు. హనుమంతుడు ఎంత శక్తివంతుడో మనకు కూడా తెలుసు. అయితే సీతమ్మ తల్లి ఇచ్చిన అమరత్వ వరం కాకుండా బ్రహ్మదేవుడు కూడా ఒక వరం ఇచ్చాడు. ఆ వరం ఏమిటంటే బ్రహ్మాస్త్రం. బ్రహ్మాస్త్రం కూడా ఏమీ చేయలేని వరం ఉంది. అంటే ప్రకృతి విలయం జరిగినా కూడా హనుమంతుడికి మరణం లేదు. హనుమంతుడు కాలానికి అతీతుడే అనడానికి రామాయణమే సాక్ష్యం కాదు. ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడి రథంపై ఉన్న కపిధ్వజం ఎవరో తెలుసా? సాక్షాత్తు హనుమంతుడే. భీముడికి తన తోకతో దారికి అడ్డుపడ్డ తన బలాన్ని నిరూపించుకున్న ఘట్టమేమిటో మనకు తెలుసు. అంటే యుగాలు మారుతున్న తనకి ఉనికి మారుతూనే ఉంటుంది. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్ వెనుక ఉన్న గంధమాదన పర్వతం సామాన్యమైనది కాదు. అక్కడ గాలిలో ఒక రకమైన దైవిక శక్తి ఉందని అక్కడ ఉన్న స్థానికులు నమ్ముతారు. పురాణాల ప్రకారం హనుమంతుడు తన తపస్సుని ఇక్కడనే కొనసాగిస్తున్నారని అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇక్కడికి వెళ్దామని ప్రయత్నించిన చాలామందికి వింత అనుభవాలు ఎదురయ్యాయి. అక్కడ ఒక భారీ వానర ఆకారం కనిపిస్తుందని, అక్కడికి వెళ్ళేసరికి ఆ ఆకారం మాయమవుతుందని చెప్తున్నారు. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. అదేమిటంటే శ్రీలంకలోని మాగంతి తెగ ప్రజలు హనుమంతుని తమ దైవంగా భావిస్తారు. విచిత్రం ఏమిటంటే 41 సంవత్సరాలకి హనుమంతుడు వారి దగ్గరకు వచ్చి బ్రహ్మ విజ్ఞానం బోధిస్తారని వారి నమ్మకం. వారు దీనిని ఒక పుస్తకంలో రికార్డ్ చేసి ఉంచుతారు. 2014 మే 7న హనుమంతుడు తమని చివరిగా కలిశారని వారు చెప్తున్నారు. విచిత్రం ఏమిటంటే ఆ సమయంలో పక్షులు, జంతువులు కూడా నిశ్శబ్దంగా ఉండిపోయాయట. క్వాంటం ఫిజిక్స్ ప్రకారం ఎనర్జీ అస్సలు నాశనం కాదు. కానీ హనుమంతుడు వంటి మహాశక్తి కలవాడు ఏ రూపంలో ఉండవచ్చు? మేబీ ఆయన మనకు కనిపించని వైబ్రేషన్ రూపంలో ఉండవచ్చా? ఎత్ర ఎత్ర కీర్తన అంటే రామనామం ఎక్కడ ఉంటుందో హనుమంతుడు అక్కడ ఉంటాడు.
1998లో హిమాలయాల్లో ట్రెక్కింగ్ చేస్తున్న కొంతమందికి చాలా పెద్ద పాదముద్రలు కనిపించాయి. అవి మనిషి కాదు, ఎటువంటి జంతువువి కావు. అలాగే నింబోలి బాబా వంటి మహాయోగులు ఏం చెప్తున్నారంటే, తాము హనుమంతుడితో స్వయంగా మాట్లాడామని చెప్తున్నారు. ఇవన్నీ కేవలం ఊహలేనా, లేకుంటే మనం చూడలేని సత్యాలా? ఇప్పుడు మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, హనుమంతుడు నిజంగా ఉంటే ప్రపంచంలో ఇన్ని దారుణాలు, ఇన్ని అన్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి? హనుమంతుడు కేవలం ఒక రక్షకుడు. తాను ధర్మాన్ని రక్షించే వారి వెనకాల మాత్రమే ఉంటాడు. కలియుగంలో కలికి అవతారానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న సైన్యాధిపతి ఆయన. మనం భక్తితో పిలిస్తే ఆయన మన భయం పోగొట్టడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. హనుమంతుడు కేవలం ఒక చరిత్ర కాదు, ఆయన నిరంతరం వెలుగుతున్న ఒక శక్తి. హనుమంతుడిని చూడాలంటే కేవలం కళ్ళు మాత్రమే కాదు, స్వచ్ఛమైన మనసు కావాలి. మీకు కూడా హనుమంతుడు ఉన్నాడనే నమ్మకం ఉంటే కింద కామెంట్స్లో జై శ్రీరామ్ జై హనుమాన్ అని రాసి ఒక సబ్స్క్రైబ్ చేయండి.